హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయ పచ్చడిని సింపుల్గా అండ్ అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మామిడికాయ పచ్చడి రైస్లోకి కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది అండ్ అలాగే పెరుగన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఈ మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. సో లేట్ చేయకుండా ఈ మామిడికాయ పచ్చడిని సింపుల్గా అండ్ అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామా. ఈ మామిడికాయ పచ్చడి కోసం ఫస్ట్ వచ్చేసి ఒక పచ్చి మామిడికాయని నీట్గా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకొని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నటువంటి ఈ మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్పైసీనెస్కి తగినంత కారం అండ్ అలాగే టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ మామిడికాయకి అయితే 2 స్పూన్స్ కారం అండ్ అలాగే 1 స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి ఒక మీడియం సైజ్ మామిడికాయని అయితే తీసుకున్నాను అనమాట. మీడియం సైజ్ మామిడికాయకి అయితే నేను చెప్పిన క్వాంటిటీలో సాల్ట్ అండ్ అలాగే కారం అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా మిక్సర్ జార్లో యాడ్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, సాల్ట్ అండ్ అలాగే కారాన్ని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆవాలు అండ్ అలాగే మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి, లేకపోతే ఫాస్ట్గా మాడిపోతాయి. ఇలా వీటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఆవాలు మెంతిపిండిని కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఈ మామిడికాయ పచ్చడిని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అదే కడాయిలో 2 స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు గింజలు, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి, కరివేపాకు అండ్ అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ వెల్లుల్లి అండ్ అలాగే ఆనియన్స్ని గ్రైండ్ చేసుకునేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఈ వెల్లుల్లి అండ్ అలాగే ఆనియన్స్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకోవడం కన్నా ఇలా యాడ్ చేసుకుంటే వెల్లుల్లి ఫ్లేవర్ అండ్ అలాగే ఆనియన్స్ మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి మామిడికాయ పచ్చడి ఏదైతే ఉందో ఆ మామిడికాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇలా మామిడికాయ పచ్చడిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఆవాలు, మెంతిపిండి ఏదైతే ఉందో ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, ఒక మీడియం సైజ్ మామిడికాయకి అయితే 1 స్పూన్ అయితే సరిపోతుంది. ఈ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరో 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండేటువంటి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి కానీ పెరుగన్నంలోకి కానీ దోశలోకి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఎలాగో మామిడికాయ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఈ మామిడికాయ పచ్చడిని ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.